మేలు చేయు యెహోవా నామములో అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుంటూ క్రీస్తుతో విశ్వాసి పయనం, క్రీస్తుతో విశ్వాసి పయనం అనే అంశంలో రకరకాల అనుభవాలను ఎలా మనం ఎదుర్కొంటామో మనం తెలుసుకుందామా. అయితే మరి క్షమాగుణం మనకి చాలా అవసరం. అది శక్తివంతమైంది. అది ఎలాంటి సమస్యనైనా చిటికలో పరిష్కరించేస్తుంది. అనవసరమైన వస్తువులు ఇంటిని ఆక్రమిస్తాయి. అనవసరమైన ఆలోచనలు కూడా మనసు ఆక్రమించి ప్రశాంతత దూరం చేస్తాయని మనము ప్రశాంతత కాపాడుకోవడానికి వాక్య ధ్యానము, ప్రార్థన, మరి సహవాసము ఎడతెక్క ఉంటూ నేర్చుకోవాలి. మరి సృజించిన మనుషులు మన పక్షంగా మనుషులు కాకపోవచ్చు, లేకపోవచ్చు, కానీ సృజించిన దేవుడు మన పక్షంగా యుద్ధం చేయవాడు. ఎంతో గతంలో భక్తులు కూడా విశ్వాసం గల మాట యుద్ధము యెహోవాదే అన్నారు. మన సమస్యలు యుద్ధము సమస్యలపై యుద్ధం చేయవాడు మన రక్షకుడే. శోధనలకు భయపడక ధైర్యంగా నిలబడినప్పుడే సైతానుపై విజయం సాధించగలము, క్రీస్తుకు సాక్షిగా నిలబడగలము. మరి ఆ రకంగా మరి ప్రేమ లేనివాడు నావాడు కాడు. ప్రేమ కలిగి జీవించాలని ప్రభు సెలవిస్తున్నాడు కదా. ప్రేమ కలిగి జీవించాలా, సహాయం చేయండి అని మనం ప్రార్థించుకోవాలి. భక్త్ సింగ్ గారి జీవితం ఒక్క మాటలు చెప్పాలంటే, ఒక క్రైస్తవ స్నేహితుడి వల్ల సువార్త విని 3 రోజులలో నూతన నిబంధన గ్రంథం చదివి, తర్వాత 2 నెలల్లో మొత్తం బైబిల్ చదివి బాప్టిజం తీసుకుని దేవుని సేవకు గొప్పగా వాడబడిన భారతీయుడు. దేవుడు నీకు ఉపయోగపడతాడని ఆయన వెంబడించొద్దు. దేవుని మహిమపరచడానికే ఆయన వెంబడించాలి. ఎందుకంటే ఆయన మహిమపరచడం కంటే ఈ జీవితానికి ఉపయోగకరమైన పని ఇంకేదీ లేదు. దేవుడు శాశ్వతమైన వాడు మరియు మార్పు లేని వాడు. ఆ దేవుడు ఎప్పటికీ తన ఉద్దేశం మార్చుకోడు. జీవితంలో ఇంతవరకు మించిన ఆదరణ, ఊరట మరొక్కటి లేదు. నీకు బాధ కలిగించే వ్యక్తులను మనం క్షమించాలి. దేవుడు మనకు రెట్టింపు ఆనందం, విజయం ఇస్తారు. మరి మీరు ఎవరితోనా మాట్లాడే ముందు మరి ముందు దేవునితోటే మాట్లాడాలి, అంటే ప్రార్థించాలి. దేవుణ్ణి నలగొట్టేది ఆశీర్వదించడానికి. దేవునితో నడవటం అంటే ఆయన నచ్చినట్లు జీవించటం. దేవునికి నేను దూరం చేసేదాన్ని నువ్వు దూరం చేయకపోతే దేవుడు నీకు దగ్గర కాడు. అల్పకాల పాపభోగం కోసం నీ విలువైన జీవితాన్ని పాడు చేసుకోకు. శ్రమలు జీవితంలో నేను శ్రేష్టమైన వ్యక్తిగా మార్చడానికి యేసు నీలో లేకుండా యేసునామములో ఎంత వేడుకున్నా ఉపయోగమే లేదు. పాపము చేయడంలో మరి పరిశుద్ధంలో జీవించడం చూపించే ధైర్యాన్ని విడిచిపెట్టు శరీర సుఖం, లేకుంటే అనుభవించాలి నరక దుఃఖం. మరి శరీర బలం కోసం ఆహారం అవసరం, ఆత్మీయ బలం కోసం దేవుని వాక్యం అవసరం. శ్రమలు మన జీవితంలో నిన్ను అతి శ్రేష్టమైన వ్యక్తిగా మారుస్తాయి. ఈ లోకంలో అన్నిటికంటే విలువైనది రక్షణ. ధైర్యము మరి పాపం చేయకుండా జీవించడానికి అనుకున్నాం కదా. మరి ఈ రకంగా మనం కొన్ని అనుభవాలు, అవిశ్వాసము, అవిధేయత, అపవిత్రత మనలో ఉన్నంత కాలము మన జీవితాలు బాగుపడవు. మరి చక్కని సంగీతము, ఘనమైన మాటలు, సుందరమైన భవనాలు చూసి మనం వెళ్ళొద్దు. సువార్త ఎక్కడ బోధిస్తున్నారో అక్కడికి వెళ్ళండి, తరచుగా వెళ్ళండి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నీ ప్రార్థనకు జవాబు ఇవ్వగల ఒకే ఒక వ్యక్తి యేసు మాత్రమే. మదర్ తెరేసా ఎన్నో చక్కటి సూక్తులు చెప్పారు. నిశ్శబ్ద ఫలము ప్రార్థన, ప్రార్థనా ఫలము విశ్వాసము, విశ్వాస ఫలము ప్రేమ, ప్రేమ ఫలము సేవ, సేవా ఫలము శాంతి. ఎంత చక్కటి మాటలండి. మరి ఎంతో చక్కని జీవితాన్ని జీవించిన అది ఎంతో మందికి స్ఫూర్తిగా ఉన్నారు ఆవిడ. అయితే మన జీవిత గమనంలో క్రీస్తు యొక్క ఉనికి, క్రీస్తు యొక్క నడిపింపు ఏ రీతిగా ఉంటుందో మనం గమనిద్దాం. దొంగ మనకి సైతాను మరి దోచుకున్న వాడుగా ఉంటాడు. మన మనసాక్షిని మరి చంపుతాడు, మన సంతోషాన్ని దొంగిలిస్తాడు. ఇటువంటి సైతాను మనకి మామూలు దొంగ రావాలంటే మరి ముందు ఇంటికి దొంగ పడాలంటే ఏం చేస్తాడు? కనెక్షన్ లేకుండా ఫోన్ కనెక్షన్ కట్ చేస్తాడు, తర్వాత లైట్ లేకుండా చేస్తాడు. అదే మన సైతాను కూడా మన జీవితాలు దేవునితో మనకు సంబంధం లేకుండా ఆయన మనతో మాట్లాడేది వాక్యము ద్వారా, మనం ఆయనతో మాట్లాడేది ప్రార్థన ద్వారా. ఈ రెండు సంబంధాలని హీనపరుస్తాను చూస్తాడు. జాగ్రత్త పడదాం. మరి 1 తిమోతి 4:7 అపవిత్రమైన ముసలమ ముచ్చట్లు మానుకోవాలి. దైవభక్తి వాగ్దానంతో కూడినటువంటి అనుభవాలతోటి మనం సాగిపోవడానికి ఇష్టపడాలి. ఆయనతో మనం సన్నిహితంగా జీవించడమే ఈ రోజు అంశం. ఈ జీవితానికి పరలోక జీవితం లాభసాటిగా ఉండే దైవభక్తితో ఉండటం మనం గ్రహించగలగాలి. మరి ఆయన మాటలు వినాలి, విశ్వాసంతో మనం సాగిపోవాలి. మరి యోసేపుకు మరి దేవుని యొక్క చిత్తాన్ని మనకి ఎక్కడెక్కడ ఏ సందర్భాల్లో అతి సన్నిహితులు చేస్తుందో మనం కనుక్కుందాం. మొదటిగా మరి స్వప్నం ద్వారా ప్రభు మనతో మాట్లాడతాడు. యోసేపుకు స్వప్నాలు వచ్చినాయి, తను నమ్మాడు కూడా. వాళ్ళ బ్రదర్స్ చెప్తే వాళ్ళు అసూయపడ్డారు. తర్వాత యోబుకు కూడా దేవుడు ఒక్కొక్క మారు పలుకుతాడు, రెండో మారు పలుకుతాడు, మనుషులు కనిపెట్టరు అంటున్నారు. నిజమే, కనిపెట్టుకోలేని వారంగా ఉంటారు. రాత్రి సమయంలో నిద్రపోయినప్పుడు మాట్లాడతాడు. యోసేపు కల్లో పనుల గురించి మాట్లాడలేరు కదా, అయితే మరి నెరవేరినాయి కదా చివర. అయితే క్రీస్తు తండ్రి యోసేపుకు మరి క్రీస్తు తండ్రిగా మరి మరియా భర్తగా ఉన్నటువంటి యోసేపు కూడా కల్లోనే కనబడి నువ్వు మరియం చేర్చుకో అని చెప్పలేదా? పరిశుద్ధాత్మ ద్వారా మరి చక్కని కళల ద్వారా ఆయన ఎంతగా నమ్ముకున్నాడు. ఆ మాట మరి ఎంత చక్కగా అవలంబించడం చూస్తున్నాం. అదే రకంగా కొర్నేలి జీవితంలో అపోస్తల కార్యం 10లో కూడా మరి పేతురుకు ప్రభు చూపించారు, కొర్నేలుకు కూడా చూపించారు తను పిలిపించుకోమని. ఆ విధంగా స్వప్నాల్లో కూడా ప్రభు మాట్లాడేవాడిగా ఉంటాడు. యోహాను రాసిన ప్రకటన గ్రంథం అంతా దర్శనమే కదా. ఆ విధంగా కూడా దేవుడు పూర్తిగా అనేక సత్యాలు బోధించేవాడుగా ఉంటాడు. మనం దేవుని దగ్గరగా ఉంటే మనల్ని కూడా బోధిస్తాడు. మరి ఒక్కొక్కసారి అబద్ధ ప్రవచనాలు కూడా ఉంటాయి. కుమారి నీ పాపాలు ఒప్పుకో అని వ్యర్థమైన మాటలన్నీ మనం నమ్మేసుకుంటూ ఉంటాం. దాని వాక్యానుసారంగా ఉందో లేదో మనం పూర్తిగా గమనించుకొని ఆయన సన్నిహితులుగా ఉండాలి. బైబిల్ గ్రంథము మరి ప్రవచనాత్మక గ్రంథం కదా. మరి 700 సంవత్సరాల క్రితమే కన్య గర్భవతి కుమారుని కంటుందని క్రీస్తు గురించి చెప్పలేదా? 7వ అధ్యాయంలో యెషయా 9లో ఏలయనగా మన శిశువు పుట్టినన్నారు. 53వ అధ్యాయంలో క్రీస్తు యొక్క బలియాగం గురించి చెప్పారు. ఇదంతా ప్రవచనాత్మకంగా కొన్ని వందల సంవత్సరాల క్రితం చెప్పబడింది. ఇది వాగ్దానాలతో నిండినటువంటి గ్రంథము. ప్రేరేపణ ద్వారా ప్రభువుకి మనకి ఏ ప్రవచనమైనా వాక్యానుసారం ఉందో లేదో మనం గుర్తుపెట్టుకోవడమే మనకు ధ్యేయం. మరి నిజంగానే మోషే ప్రత్యక్ష గుడారం తయారు చేసేటప్పుడు అది అందరూ కూడా ప్రేరేపించబడి ఎవరెవరు ఏం వస్తువులు తేవాలో, ఎవరెవరిని ఎన్నుకోవాలో జ్ఞానం కలిగి ఎన్నుకున్నారండి. నిపుణత గల వాళ్ళని ఎన్నుకున్నారు. ఆ పనులన్నీ చేయడానికి ఒక్కొక్క పనికి ఒక్కొక్కరు ప్రత్యేకించుకున్నారు. మరి యెజ్రా గ్రంథంలో కూడా మరి కోరేషు హృదయం అన్యుడే ప్రేరేపించగానే ఆయన సహాయపడటానికి, అది నిర్మాణానికి నెహెమ్యాకి ఎజ్రాకి సహాయపడ్డాడు. ఎంత అద్భుతంగా దేవుడు సహాయపడ్డాడో చూడండి. ఆయనకి ప్రేరేపణ ఇచ్చాడు. ఒక్కొక్కసారి దేవుడు మనకు ప్రేరేపణ ద్వారా కొన్ని పనులు చేయించుకుంటాడు. తర్వాత ఒక్కొక్కసారి భక్తులు చెప్పారు, పలానా ఊరు వెళ్తున్నావు కదా, అక్కడ పలానా స్త్రీ ఉంది, వాళ్ళ ఇంటికి వెళ్ళు అని ప్రేరేపణ కలిగి దారిలో కారాపి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి ఆవిడ 3 రోజులు బట్టి ఇంట్లో ఆర్థికంగా ఇబ్బంది అయ్యి భర్తగా అనారోగ్యం అయితే ఏడుస్తూ ప్రార్థన చేసిందట. ఆయన ఒక చేతిలో ఉండే డబ్బు కొన్ని వేలు ఇస్తే, ఆ ప్రభువే మీ ద్వారా నాకు ఒప్పించాడయ్యా, నేను ఎంతో ఏడ్చి ప్రార్థన చేశాను. ఆ రకంగా కొన్ని అవసరాలు తీరటానికి కూడా ప్రభు ప్రేరణిస్తాడు. చాలా అనుభవాలు మనకు అందరి జీవితం అద్భుతాలు చూస్తూనే ఉంటాం. తర్వాత యోనాకి ఒక ఊళ్ళో ఎరమంటే ఒక ఊరు వెళ్ళాడు కదా, అడుగు బాగా నిద్రిస్తే గ్రహించుకున్నాడు, పోయి నిద్రపోతాను కానీ తను నా వల్లే ఇలా జరిగింది, దేవునికే విధేయతను తెలుసుకున్నాడు, సరి చేసుకున్నాడు. కానీ కొన్ని పరిస్థితులన్నీ కూడా ఎంత చక్కగా యాదృచ్ఛికం అంటూ యాక్సిడెంట్లు అంటాం, కానీ అది చాలా అద్భుతంగా జరుగుతాయి. తర్వాత అబ్రహాము హారాన్ దగ్గర ఆగిపోయాడు. తండ్రి వెళ్ళిపో, నువ్వు తండ్రిని వదిలిపెట్టి అంటే ఆ తండ్రి చనిపోయేదాకా అక్కడే ఉండిపోయాడు. తండ్రి చనిపోయిన తర్వాత, తెరహ చనిపోయిన తర్వాత వాడు బయలుదేరటం జరుగుతుంది. కొన్నిసార్లు దేవుని చిత్తానికి లోబడకుండా ఉన్నప్పుడు కూడా కొన్ని నష్టాలు పొందుతాం. మరి ఆయన చెప్పినప్పుడు ఆయన వాగ్దానుసారంగా 12వ అధ్యాయంలో బయలుదేరాడు. కానీ అక్కడ కొన్నిసార్లు మరి సొంత నిర్ణయాలతో ఆగిపోవడం వల్ల కొన్ని నష్టాలు పొందుతాం. ఏదైనా సరే ఆయన ప్రభు మనతో మాట్లాడే దేవుడు, మనం సంధించే దేవుడు, సంఘటనల ద్వారా మనతో మరి అతి సన్నిహితంగా నేర్పించే దేవుడు. ఆందోళన ఉన్నప్పుడు కూడా కొన్ని వాక్య భాగాల ద్వారా మనకు తెలియచేస్తూ ఉంటాడు. మరి అందుకనే లోక 4లో నీ గ్రంథపు చుట్టూ విప్పినప్పుడు ఆయన నేను అందుకోసమే వచ్చాను, నమ్ముట నీ వెళ్తే నమ్ము సమస్తం సాధ్యమని వాక్యం ద్వారా కూడా చాలా వాగ్దానాల ప్రభు మాట్లాడే దేవుడిగా ఉంటాడు.
ఎంతమందికి వాగ్దానాల ద్వారా ధైర్యపరిచాడో మనం చూస్తూనే ఉన్నాం. సమూయేలుతో మాట్లాడాడు. సమూయేలు చిన్న సమూయేలుని పిలిచాడు. మరి సౌలా సౌలా ఎందుకు హింసిస్తామని పౌలుగా మారినప్పుడు పిలిచాడు. అలా మరి దర్శనాల ద్వారా చేశాడు. తర్వాత ప్రకృతి విపత్తుల ద్వారా మాట్లాడతాడు. మరి కొన్ని విడుదల పరిష్కరించేటువంటి టైంలో కూడా మాట్లాడతాడు. తర్వాత చీటులేసి మరి ఇదే ఇస్కరియోతు మిస్ అయినప్పుడు మత్తయి ఆ చీటి ద్వారానే ఎన్నుకుని 12వ శిష్యులుగా తను పెట్టుకున్నారు కదా. మరి బిలాము సందర్భంలో గాడిదతో కూడా మానవ భాషతో మాట్లాడించాడు. కోడి కూతతో మెలకువలు కలిగించాడు. ఏ పరిస్థితులైనా సరే మనకు సరైనటువంటి పరిస్థితి కలిగించే నాతాను ప్రవక్త ద్వారా మరి ఆ దోషం నీవే అని దావీదు అన్నప్పుడు, దావీదుతో చెప్పినప్పుడు వాడు ఏడ్చి 51వ కీర్తన రాశాడు. ఎంతో చక్కని అనుభవాలు. మరి ఈ రకంగా రకరకాల సందేశాలు వినిపిస్తూ ఉంటాయి, దేవుడు మాట్లాడతాడు. తర్వాత కనిపెట్టు సహాయం మనం 11 రకాలుగా కూడా మనకి ప్రభు మనకు సైతాను కూడా మాట్లాడుతూ ఉంటుంది కొన్ని. అందుకనే వాక్యాన్ని చాలా శ్రద్ధగా చదవాలి. ఎంత ఎక్కువ చదివితే అంత జ్ఞానంతో మన వివేకంతో మన వాక్యాన్ని మనం గ్రహించుకునే వరంగా ఉంటాం. ఈ రకంగా వాక్యానుసారంగా ప్రభు వైపు చూస్తూ మనం గోడ మీద వాగ్దానాల్లో కూడా కొన్నిసార్లు చక్కటి సందేశాలు మనకు తెలుస్తాయి. వాక్యం ఏ రోజుకి ఆ రోజు మనం బైబిల్ పోర్షన్లో మనం చదువుకుంటున్నప్పుడు చక్కని సందేశము, చక్కని నడిపింపు, చక్కని నెమ్మది ప్రభు మనకి ఇస్తూ ఉంటాడండి. అందుకని ప్రభుతో అతి సన్నిహితంగా ఉండటానికి మనం నేర్చుకుందాం. తర్వాత అద్భుతాలు కూడా నిన్ను జీవితంలో ప్రభుత్వ సన్నిహితంగా ఉంటే ఆ దైవజనులు మరి ఏలియా ఎలీషా చేసిన అద్భుతాలు ఈ రోజుల్లో చేయలేరా? ఎందుకు చేయలేకపోతున్నాము? ఎందుకు అంత లోతైన భక్తితో ఉండలేకపోతున్నాము? ఒక్కసారి ఆలోచించుకొని ప్రభుతో సన్నిహితంగా ఉంటే ఆయన మనకు బయలుపరుస్తాడు. మరి అప్పుడు ఏలియాకి ఎలీషాకి కూడా శిష్యులు ఉండేవాళ్ళు కదా. ఆ సందర్భంలో అద్భుతాలు జరిగినాయి. మరోసారి జ్ఞాపకం చేసుకుందాం. 2 రాజుల 6వ అధ్యాయంలోని ప్రవక్త శిష్యులు మరి మనకి ఇరుగ్గా ఉంది స్థలము, మళ్ళీ పెద్దది కట్టుకుందానికి మ్రాను కావాలి అని అంటే, సరే వెళ్ళండి అంటే మేము వెళ్ళటం కాదు మీరు కూడా రండి అని చెప్పి అడిగాడు. నిజంగానండి దైవజనులు మనతో పాటు తెచ్చుకుంటే మనకు చాలా అండగా ఉంటుంది, మనకు చాలా ధైర్యం ఇచ్చేటువంటి అనుభవాలు మనకి ఇస్తారు. కాబట్టి మరి ఈయన సరే వెళ్ళండి అని చెప్పిన తర్వాత మరి వచ్చి మ్రాను కొట్టేటప్పుడు అక్కడ మాకు తెలిసిన కథే, అరువు తెచ్చిన గొడ్డలుంటే అది పడిపోద్ది. అప్పుడు అక్కడ ఎక్కడ పడిందో అక్కడ చూసి అక్కడ మరి ప్రవక్త చెప్పినట్టుగానే అది ఆ స్థలంలోనే మరి ఆ చెట్టు కొమ్మ వేసినప్పుడు అది పైకి పైకి తేలినప్పుడు అది పట్టుకో అని చెప్పినప్పుడు పట్టుకోవడం వల్ల అది పొందుకుంటాడు. నిజంగా అది చిన్న చిన్న అద్భుతాలు కనబడితే కానీ అది ఇనుము పైకి తేలటం ఎంత అసాధ్యం అండి. అది అద్భుతాలు జరిగినాయి. అదే కాదు, ఒకసారి 2 రాజులు 2:6లోనే 50 మంది బలగం ఉన్నారు, గురువు వెతుకుతున్నామని చెప్తూ అని అంటారు. వీళ్ళు బలగాలు మనకి పనికొస్తాయండి. ప్రభువుని ఆశ్రయించడమే మనకు అవసరం. ఎంత శిష్యులైనా సరే కొన్నిసార్లు బలహీనతలకు పాలవుతారు. ప్రభు మీద ఆధారపడటం మనం నేర్చుకోవాలి. అందుకని యెహోవా నా బలమా అని పాడుకుంటున్నాం. అయితే మన 2 రాజులు 6:1లో శిష్యులు ఇరుగ్గా ఉందంటే ఎందుకు ఇరుకుంటుంది? జనం ఎక్కువ పట్టి, శిష్యులు ఎక్కువ పట్టి, వాళ్ళ అభివృద్ధి ఇచ్చే దేవుడు, ఇరుకుల విషయాలు ఇచ్చే దేవుడు. అయితే నలుగురు మరి ఒక్కొక్క ఇల్లు చిన్న ఇల్లుగా ఉంటుంది. తర్వాత కుటుంబం పెద్ద అయిన తర్వాత మళ్ళీ పెళ్ళి అయిన తర్వాత ఆ ఇల్లు ఇరుకైపోద్ది కదా, మళ్ళీ పెద్ద ఇల్లు కొనుక్కుంటారు. అదే రకంగా ఇక్కడ కూడా వీళ్ళు కూడా శిష్యులు కూడా మరి కొనుక్కోవడానికి, ఆ పెద్ద ఇల్లు కట్టుకోవడానికి అని వెళ్ళి అక్కడ నష్టపడినప్పుడు ప్రభు ఒక అద్భుతం చేశాడు. ఇంకొక సందర్భంలో వాళ్ళకి కుండలో ఏది పడితే ఆకులకు తీసుకొచ్చేసి కూర వండేస్తారు. ఆ కూర చూస్తే చేదైపోద్ది. చేదైపోతే వాళ్ళు మళ్ళీ దైవజెండా అదిగో విషం ఉంది కుండలో అని చెప్పి అంటా ఉంటే పిండి వేయమని చెప్తాడు. అసలు ఈ జ్ఞానం అది వెయ్యమంతం, అది వేసిగానే అది రుచి అవ్వటం, వాళ్ళ భోజనం చేయగలగటం, ఎన్ని అద్భుతాలే కదండి ఆ గతంలో. ఎన్ని అబద్ధాలు రాయరు కదా బైబిల్లో. బైబిల్ అంతా సత్య గ్రంథం. అక్కడ అద్భుతాలు జరిగినాయి. మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు చాలా అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఆయనతో సన్నిహితంగా ఉంటే మనతో కూడా అద్భుతాలు చేయించే దేవుడని చెప్పడానికి ఇది మనం తెలుసుకుంటున్నాం. మరి ఆత్మ సంబంధమైన శక్తితో, మరి పరిశుద్ధాత్మ నడిపింపుతో, మరి సంసోను కూడా ఎంత మూర్ఖుడైనా సరే, పాపంలో పడిపోయినా సరే, మరి ఫిలిష్తీయులను చంపిన తర్వాత దాహం వేసి, అయ్యా దాహం వేసిన ప్రభువా నన్ను క్షమించు, నాకు నీరు కావాలని కానీ గొయ్యి తీసి అక్కడ నీళ్లు ఇచ్చాడండి. హాగరికి అక్కడ నీళ్లు ఇచ్చాడు. నిజంగా బండ నుండి నీళ్లు ఇశ్రాయేల్కి ఇచ్చాడు. నిజంగా అవసరాల్లో ఎంతగా దేవుడు పశ్చాత్తాపడి దేవుని వైపు అంగలారిస్తే ఆయన ఎంతగా సహాయపడతాడు. అతి సన్నిహితంగా ఉండే దేవుడు మనకున్నాడండి. అది మనం గుర్తుంచుకొని మన నిజ జీవితాల్లో మనం ఆయన వైపు చూస్తాం. మరి ఒక్కొక్కసారి మరి ప్రభు ప్రేమించటంలో మరి ఎంత చక్కగా దావీదు నాట్యమాడుతూ దేవుని స్తుతించాడండి. ఎంత ఎగ్జైట్ అయ్యాడు, అంత తన పరిస్థితి మరిచిపోయి అసలు వివేకాలు కూడా అసహించుకుంటుంది, అపహసిస్తుంది. అందుకని బిడ్డలు లేకుండా పోయారు. ఎంత వినయంగా ప్రభుని ప్రేమిస్తూ ఆయన సన్నిధి కోరుకుంటూ ఉన్నాడు. అటువంటి అనుభవం మనలో కూడా ఉంటే ప్రభు మన ఎడల కూడా గొప్ప కార్యాలు జయించే వారిగా ఉంటాం. పిరికి వారిగా ఉండకుండా, నిరసించే వారిగా ఉండకుండా ప్రభు వైపు చూస్తూ మనం పోవాలి. సామెతల పుస్తకం 21లో జీవ మరణాలు నాలుక వశము, మంచి మాటలు పలుకుదాం. మన దేవుడు మొర విని చక్కటి ఆలోచనలు ఇస్తాడు, మరి మనం సిద్ధపరుస్తాడు. మరి గొర్రెల దొడ్డులో దావీదు తిరుగుతూ ఉన్నప్పుడు ఎంత చక్కగా స్తుతించుకున్నాడండి. అక్కడ ఆయన నామం బలమైన దుర్గము, అది మహోన్నత శక్తి ఉందని తెలుసుకుని ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండబట్టే కదా అంత ధైర్యం కలిగి మరి ఫిలిష్తీయుల్లో బెదిరించిన మరి గొల్యాతుని చంపటానికి సాహసించాడు. ఎంత నమ్మకంగా ఉన్నాడండి. మరి సౌలు ఎంత ద్వేషించినా సరే చివరిలో ఎంత సాక్ష్యం ఇచ్చాడు. నువ్వు ఎంత నాకన్నా ఎంతో యోగ్యుడు అని కూడా ఒప్పుకున్నాడు. ఆత్మహత్య చేసుకుని భ్రష్టుడిగా చనిపోయిన సౌలు మరి చూస్తూ ఉన్నాం. దావీదును అంతకంతకు హెచ్చించాడు దేవుడు. తన తరములో తను వారికి సేవ చేశాడండి దావీదు. మన జీవితం ఒక్కటే విలువైంది. మన తరంలో మనం ఏం సేవ చేస్తున్నాం, ఎటువంటి సేవ చేస్తున్నాం, ఎటువంటి భక్తి కలిగి ఉన్నాం. మరి ఉబుకు ఉండు ఉబుకే జీవజలాల ఊటగా మనం చేసే దేవుడు. మరి మన నోటితో అపవిత్రత లేకుండా పరిశుద్ధత కాపాడుకుంటూ ప్రార్థనలో, వాక్యంలో, సహవాసంలో మరి జీవజల నదిగా మన జీవాన్ని ప్రవహింపచేస్తూ అనేకులకు దప్పి తీర్చేవాళ్ళగా, అనేకులకు ఆత్మీయ దాహం తీర్చేవారుగా, మరి అన్ని పరీక్షల్లో నెగ్గేవాళ్ళుగా, మరి ఎన్నో మరి కానా స్త్రీ ఎంతగా గోజాడిందండి. ఆ శిష్యులు గద్దించినా సరే కూడా కూడా పడింది. అప్పుడు ప్రభు నోరు తెరిచి ఏమన్నారు? నీ విశ్వాసం గొప్పదమ్మా అన్నారు. అటువంటి మాటలు అనిపించుకుందామండి. అటువంటి విశ్వాసంతో గోజాడి ప్రార్థిద్దాం. మన రక్షించబడని బిడ్డల కోసం, సన్నిహితుల కోసం ఏడుద్దాం, కన్నీరు కారుద్దాం, ప్రభు కొరకు జీవిద్దాం, ప్రభు కొరకు మంచి కార్యాలు చేస్తూ ఆయన సేవలో సాగిపోదాం. విశ్వాస జీవితాన్ని కాపాడుకుందాం. మనకి ఆదరించి మనకు తోడుగా ఉండే దేవుడు గొప్ప సజీవుడు, గొప్ప దేవుడు, మంచి దేవుడు. అందుకే చక్కగా పాడుకుంటాం, ఎంత మంచి దేవుడు యేసయ్యా, చింతలను తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడు యేసయ్యా, యెహోవా నా బలమా. ఇవన్నీ ఎంత చక్కటి ఆదరణకరమైన పాటలు మనం పాడుకుంటూ సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళుదము, అలా మన నిత్యత్వంలో చేరదాం. అటువంటి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.